గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. తులసిమాల ధరించడానికి నియమాలేమిటి? rudrakshamala ధరించడానికి నియమాలేమిటి? karamguli మాల ధరించడానికి నియమాలేమిటి? ఇతరత్ర మాలలు ధరించడానికి నియమాలేమిటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. తులసిమాల ధరించడానికి కొందరు ఉల్లి వెల్లుల్లితో సహా తినకుండా నియమాలు పాటించాలి. ఒక సాంప్రదాయ దీక్షలో, వైష్ణవ సాంప్రదాయ దీక్షలో ఉండి ఉల్లి వెల్లుల్లితో సహా తినని వాళ్ళు ఉంటే వాళ్ళే తులసిమాల ధరించాలి అనేది ఒక ప్రచారం. తులసిమాల మాకు ధరించాలనుందండి, మేమేదో వెంకటేశ్వర స్వామికో రాముడికో భక్తులమి, మాకు కూడా హిందువులమే కాబట్టి వేసుకోవాలని ఉంటుంది, కానీ ఇలాగ నియమాలు గట్టిగా పాటించాలని చెప్తారు. ఇంత గట్టిగా అయితే నియమాలు పాటించలేము, వేసుకోవాలా వద్దా అనేది ఇంకొందరు ఆరాటం. rudrakshamala విషయంలో కూడా అంతే, ఖచ్చితంగా శివపంచాక్షర దీక్ష తీసుకొని శైవ సాంప్రదాయంలో ఇత్యాది సాంప్రదాయాల్లో ఉన్నవాళ్ళు నియమాన్ని పాటిస్తూ rudrakshamala ధరించాలి అనేది కొందరి వాదన. మాకు శివుడు అంటే ఇష్టమేనండి, పోతూ ఉంటాం శివాలయాలకి తరచుగా, మాకు చాలా చాలా ఇష్టం, కానీ నియమాలు అయితే పాటించలేమంటే ఇది జనరల్గా ఉండేవాళ్ళం మేము, మా ఇళ్ళలో కుదరదు, వేసుకోవాలని ఉంటుంది ఎలాగా అనేది ఇంకొందరు ఆరాటం. ఇహ ఈ కరాంగులి మాల ఇది వేసేసుకుంటే రకరకాల అద్భుతాలు అవన్నీ జరుగుతాయట కదండి, వేసుకోవాలంటే కరెక్ట్గా వేసుకోవడం, నియమాలు ఏం పాటించాలి, వేసుకుంటే అద్భుతాలు జరుగుతాయా అనేది ఇంకొందరు ఆరాటం. వీటి గురించి సమగ్రంగా విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. కొందరు ఏమంటారంటే వీడియోస్ మీవి కొంచెం చిన్న చిన్నగా ఉండేట్టుగా చూసుకోండి అనేసి చెప్తున్నారు. నేను ఏదో రకంగా వీడియో పెట్టేయాలి కాబట్టి జనాలు బాగా ఫాలోయింగ్ పెరగాలని చిన్న చిన్న షార్ట్స్లో ఒక నిమిషంలో చెప్పేయటము, అర నిమిషంలో చెప్పేయటము, చిన్న చిన్న వీడియోస్లో చెప్పేయటము, ఏదో వాటి నాలుగు డైలాగులు కొట్టేసి అర్థమయ్యి కాకుండా చెప్పేయటం, ఇవి చేయలేను. ఎందుకంటే ముందు నాకు మనసు తృప్తిగా ఉండదు. ఒక క్లాస్లో టీచర్ గారు ఎలా అయితే ఒక విషయాన్ని కంప్లీట్గా ఒక లెసన్ని నీట్గా అన్ని రకాల కోణాల్లోనూ ఆవిష్కరించి ఉదాహరణతో చెప్తే పిల్లలకు అర్థమవుతుందో, నాకు ఆ విధంగా చెప్పడం నా ఉద్దేశం. అంటే ఇక్కడ నేను టీచర్ని, వినేవాళ్ళు పిల్లలని కాదండి, అలా అర్థం చేసుకోకూడదు దయచేసి. ఏ విషయమైనా కూడా ఒక వీడియో, నా వీడియో చూస్తే అది పిల్లలకు కూడా తేలిగ్గా అర్థం అవ్వాలన్నమాట. అలా అర్థమయ్యేలాగా నేను చెప్పగలిగితేనే నాకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అలాగే తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఎలాగో వింటారు, రెండున్నర గంటలు ఆ పిచ్చి సినిమాలన్నీ చూడటం లేదా, ఏం పది నిమిషాలు వీడియో వినలేరా చెప్పండి. అవసరం అనుకున్న వాళ్ళు, అర్థం చేసుకోవాలనుకున్న వాళ్ళు చూస్తారు, మిగతా వాళ్ళు చూడకపోయినా పర్వాలేదు. నేను మాత్రము ఇలాంటి విషయాలు ఒక నిమిషంలోనూ రెండు నిమిషాల్లోనూ చెప్పేసి కత్తిరించలేను. ఏదైనా సరే కాస్త కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ప్రస్తుతానికి విషయానికి వస్తా. ఒకటి, ఒక పర్టికులర్ సాంప్రదాయము, ఆచార్య పరంపర, ఒక దీక్షా నియమావళి పాటించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ ప్రత్యేకంగా ఎవరు ఏమి చెప్పక్కర్లా, వాళ్ళకి ఆ నియమాలని తెలుసు, ఆ లైన్లోకి వచ్చారు కాబట్టి ఆ లైన్లోనే వెళ్ళడానికి వాళ్ళు శ్రద్ధగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మాలలు ధరిస్తారు. ఉదాహరణకు మేమున్నాం అనుకోండి, ఇదిగోండి వైష్ణవులు తులసి మాల ధరిస్తారు, ఖచ్చితంగా ధరిస్తారు అన్నమాట. ధరిస్తాము, అలాగే దీనికి మేము నియమాలు కూడా చక్కగా పాటిస్తాము. నియమాలు ఎలాగో పాటిస్తాము, తులసిమాల ధరిస్తాము, ఊర్ధ్వపుండ్రం ధరిస్తాము. ఇంకెవరైనా ఏం బాగుందండి వద్దండి తీసేయండి అన్నా కూడా తీయము అని చాలామంది అడుగుతూ ఉంటారు. బొట్టు చిన్నది పెట్టుకోవచ్చు కదా, మీ వయసుకి అందంగా ఉంటుంది, మీరు ఎందుకు ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటారు అంత పొడుగ్గా అని కూడా కొందరు సలహా ఇస్తూ ఉంటారు. ఇది అందానికి సంబంధించిన విషయం కాదు, ఒక సాంప్రదాయ నిష్ఠ నేను కలిగి ఉన్నాను, ఆ ఆ మార్గంలో వెళుతూ ఉన్నాను కాబట్టి దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైతే ఉంటాయో అవి నేను చాలా ఇష్టంగా పాటిస్తాను. నాకు అందచందాల కంటే కూడా జనాలు ఏమనుకుంటారో అనే సిగ్గు కంటే కూడా మా సాంప్రదాయంలో రూల్స్ పాటించడం నాకు చాలా ఇష్టమైన పని. అలాంటి వాళ్ళకి ఎవరేం చెప్పాల్సిన పని కూడా లేదు. ఇకపోతే ఎవరైతే ఈ దీక్షా నియమాలు పాటించరు కానీ ఇష్టం ఉంటుంది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం ఉంటుంది, నాకు అందరికంటే వెంకటేశ్వర స్వామి అంటేనే చాలా ఇష్టం అండి అని చెప్పే జనరల్ హిందువులు చాలామంది ఉన్నారు. నాకు అందరికంటే శివుడు అంటే చాలా ఇష్టం అండి అని చెప్పే జనరల్ హిందువులు చాలామంది ఉన్నారు. కానీ వీరు అటు వైష్ణవ దీక్ష కానీ ఇటు శైవ దీక్ష కానీ తీసుకుని ఉండరు. అంటే అటు అష్టాక్షరి మంత్రం కానీ ఇటు పంచాక్షరి మంత్రం కానీ తీసుకొని ఉండరు. తీసుకుంటే వాళ్ళకుండే కారణాలు పరిస్థితుల వలన నియమాలు అవి పాటించలేరు కాబట్టి. కానీ వారికి సహజంగా ఆయా దేవతల పట్ల ఇష్టం ఉంది కాబట్టి వాళ్ళు వాటికి సంబంధించిన మాలలో బొట్లో పెట్టుకోవాలనుకుంటారు. మరి అలాగా వాడొచ్చా అంటే వాడొచ్చు, తప్పేమీ లేదు. కానీ ఏంటంటే కాస్త మాంసాహారం తీసుకోకుండా శాకాహారులు అయి ఉంటే చాలు. ఉల్లి వెల్లుల్లి తిన్నా మాంసాహారం తీసుకోకుండా కాస్త శాకాహారం తీసుకుంటే మీరు ఏ విధమైన దీక్షలు మంత్రదీక్షలు ఒక గురు పరంపరలో నియమాలు పాటించకపోయినా మామూలుగా జనరల్ హిందువులైనా కూడా మీకు వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఇట్లాంటి దైవాల పట్ల అంటే విష్ణు విష్ణు అవతారాల పట్ల ఇష్టం ఉన్న వాళ్ళు శాకాహారం తీసుకుంటే చాలు, తులసిమాల ధరించవచ్చు. అలాగే శివుడి పట్ల అపరిమితమైన భక్తి ఉండి భక్తి ఉంది కానివ్వండి, మేము ఆ నియమాలు పాటించి శివదీక్ష లేదంటే శివలింగ ధారణ చేయడము, పంచాక్షరి ఇలాంటివి అయితే తీసుకోలేదు. కానీ మాకు rudraksha పూసలు వేసుకోవాలని ఉంటుంది, వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు, కానీ శాకాహారం తీసుకోండి. ఎందుకంటే శాకాహారము అంటే మాంసాహారం తీసుకుని వేసుకోకూడదు అనే ప్రశ్న వస్తుంది. ఇప్పుడు దానికి నేను ఒక క్వశ్చన్ చెప్తాను. ఈ తులసి పూసలు ఎందుకు ధరిస్తారు అంటే తులసిమాల మనల్ని పవిత్రం చేయడం కోసం మనం వాటిని వేసుకుంటాం. తులసిమాల ముఖ్య ప్రయోజనం ఏమిటి అంటే నీకు పవిత్రత చేకూరుస్తుంది. తులసిమాల ధరించడం వలన ఏదో కుబేరులు అయిపోతారు, అప్పులు తీరుతాయి, డబ్బులు వచ్చి పడతాయి, మెరాకిల్స్ జరుగుతాయి అనేది ఏమీ ఉండదు. రుద్రాక్షలు ధరించినా అంతే. నీకు తులసి ఒక పవిత్రతను కలిగిస్తుంది. రుద్రాక్షలు కూడా చాలా పవిత్రతను కలిగిస్తాయి ధరిస్తే అని శివభక్తులు నమ్ముతారు. మరి మనకి మాంసాహారాలు తీసుకునే అలవాట్లు, కుదిరితే మద్యం తాగే అలవాట్లు కూడా ఉన్నప్పుడు ఇవి ధరించి ప్రయోజనం ఏమిటి చెప్పండి? అవి మనల్ని పవిత్రతను కలిగించవు. ఎందుకంటే మనం ఏదో తీసుకోవాల్సిన ఆహారాలు తీసుకొని తాగాల్సినవి తాగి, అలాగే ఆచరణ కూడా సరిగ్గా లేకుండా అపవిత్రమైనవి ఏవో చేస్తున్నాము. సరే, అవి చేసేటప్పుడు మరలా ఇవి వేసేసుకుంటే పవిత్రత కలగకపోగా సమాజానికి తప్పుడు సంకేతం పెడుతుంది. ఇదిగో వీళ్ళు మెడలో తులసిమాల వేసుకుంటారండి, రోజు లాగించేస్తారు. మెడలో rudrakshamala వేసుకుంటాడండి, రోజు తాగుతాడండి. సమాజానికి తప్పుడు సంకేతం పెడుతుంది నీకు ఉపయోగపడకపోగా, అప్పుడు కాస్త దోషభూయిష్టమే అవుతుందన్న విషయాన్ని శ్రద్ధాళువులు గుర్తుపెట్టుకోవాలి. ఇవి ధరించాలి అనుకునే వాళ్ళు ఆయా సంప్రదాయంలో లేకపోయినా మీకు ఇష్టం ఉంటే వెజిటేరియన్ అయ్యి ఉంటే మీరు ధరించండి, రుద్రాక్ష అయినా తులసిమాల ఏ అభ్యంతరం లేదు. ఈ rudrakshamala మహిళలు ధరించరు, మగవారు ధరించవచ్చు. ఎలాగా? శాకాహారం తీసుకొని ఆ మాత్రం నియమం పాటించగలిగితే. అలాగే శైవ సాంప్రదాయంలో లింగధారులైన మహిళలు రుద్రాక్ష పూస వేసుకుంటారేమో, నాకు అంత ఖచ్చితంగా తెలియదు. మామూలుగా జనరల్గా రుద్రాక్షలు పురుషులే ధరిస్తారు, అది కూడా కాస్త నియమం అయితే పాటించాలి. tulasimala స్త్రీలు పురుషులు పిల్లలు కూడా ధరించవచ్చు. అయితే స్త్రీలు ఇంకా పీరియడ్ టైం వచ్చేస్తుంది అనగా tulasimala తీసేయాలి. ఏదైనా సూతకాలు ఉన్నప్పుడు ఉంచుకున్నా శారీరకంగా శుద్ధిగా ఉండము కాబట్టి పీరియడ్స్ టైంలో పీరియడ్స్ టైం వచ్చేస్తుంది అనగా tulasimala తీసేయాలని గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఒక దరిద్రపు ట్రెండ్ ఏంటంటే ఈ జపమాలలో లేదా పవిత్రమైన ఈ ఆధ్యాత్మికమైన మాలలు ముంజేతికి కట్టుకోవడము, ఎక్కడ పడితే అక్కడ కట్టుకోవడం ట్రెండ్ పేరుతోటి, ఆధ్యాత్మికత పేరుతోటి మనం చూస్తున్నాం. ఈ సినిమా హీరోయిన్ సాయి పల్లవి గారు ఆమె ఏదో ఒక మాల జపం చేసుకుంటారని చెప్పి ఈ ఆ మాల ఇరవై నాలుగు గంటలు చేతికి ముంజేతికి వేళ్ళకి కలిపేసుకొని ఆ మాలతోటి ఆ మాల ఉన్న చెయ్యి అటు ఇటు తిప్పుతూ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేస్తుంది. జనాలు అది చూసి ఒక ట్రెండ్లా ఫీల్ అయ్యి ఇక మేము కూడా ఏదో పూజలు చేసేవాళ్ళము, ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళము అని చెప్పుకుంటూ ముంజేతికి మాల చుట్టుకుంటున్నారు. గుర్తుపెట్టుకోవాలి, ఈ మాల అనేది మెడలో ధరించడానికి ఉంది, నడువుకు చుట్టుకోవడానికి, తలకు చుట్టుకోవడానికి, చేతులకి కాళ్ళకి చుట్టుకోవడానికి కాదు అన్న సంగతి తెలుసుకోవాలి. కాబట్టి ఆధ్యాత్మిక పేరుతోటి పనికి మాలిన ట్రెండులు తీసుకొచ్చేసి జనాలను చెడగొట్టకండి. జనాలు కూడా ఈ పనికి మాలిన వాళ్ళని చూసి పాడైపోకండి. పూర్వం రోజుల్లో ఒక మాల ఏదైనా జపం చేసుకొని తీసి జపం అయిపోయాక అదే మెడలో వేసుకునేవాళ్ళు, ఒక పేట రెండు పేటలు. మళ్ళీ జపం చేసుకోవాలంటే మెడలో తీసి జపం చేసిన వాళ్ళు మళ్ళీ మెడలో వేసుకునేవాళ్ళు అనమాట. అంతే సాగిపోయేది. ఇప్పుడు రకరకాల ట్రెండ్లు వచ్చినాయి, మాలల పేరుతో నెక్లెస్లు, షర్ట్ మాలలు, ఇలాగ రకరకాలు వచ్చినాయి. ఏమైనా సరే వేసుకోవాలి అనుకుంటే కాస్త శాకాహారం తీసుకొని ధరించవచ్చు. ఇహ కరాంగులి మాలలు ఇవి ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయ్యాయి. మేడ్ ఇన్ తమిళనాడు, ఇది అక్కడ నుంచి మొదలైంది. ఎంతగా వ్యాపారం అయిపోయిందంటే ఈ కరాంగులి మాలలతోటి వందల కోట్ల వ్యాపారం చేస్తారంటే నమ్ముతారా మీరు? చేస్తున్నారు. అది ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే ఈ మధ్యకాలంలో నేను ఒక పాంప్లెట్ చూశాను. గణపతి హోమాలు చేపిస్తారట, ఒక్కొక్క హోమానికి నాలుగు వేల రూపాయలట. ఆ హోమం చాలా ఖర్చు, కానీ సామూహికంగా చేయించుకునేటప్పుడు ఖర్చు తగ్గుతుంది అనమాట. ఖర్చు తగ్గుతుంది కాబట్టి నాలుగు వేలకే చేస్తాము, చేసించుకున్న వాళ్ళకి కరాంగుళీమాల ఫ్రీగా ఇస్తాము. కరాంగుళీమాల ఖరీదు కూడా మూడున్నర నాలుగు వేలు ఉంటుంది. కాబట్టి మీరు ఒక పైసా ఖర్చు పెట్టినట్టు ఉండదు, మీరు హోమం చేయించినట్టు ఉంటుంది, డబ్బులు ఖర్చు పెట్టినట్టే ఉంటుంది. కానీ ఆ ఖర్చు తగ్గ మాల మీ చేతిలో పెడతాం కాబట్టి ఖర్చు పెట్టినట్టు కూడా ఉండదు. ఇక కరాంగుళీమాల వేసుకున్నా ఉంచుకున్నా ఓ కోట్లు వచ్చేస్తాయి, అప్పులు తెరతాయి, సమస్యలు తెరతాయి, కష్టాలు తెరతాయి, అంతా సెట్ అయిపోతుంది, లైఫే సెట్ అయిపోతుంది. ఇక ఆ మృత్యు కూడా రాదు. ఇలాంటి వీళ్ళ దగ్గర ఉంటాయి. ఈ విధమైన ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా వ్యాపారాల కోసం అండి. పచ్చ రంగువి, బ్లూ కలర్వి, రెడ్ కలర్వి, బ్లాక్ కలర్వి, రకరకాల అన్ని రంగుల్లోనూ పూసలు, పచ్చ రంగులో కూడా పూసలు. కుబేర కుంకుమ ధరించే వాళ్ళు ఆ పచ్చ రంగు మాల కూడా వేసేసుకోవాలంటే వేసేసుకుంటే ఏదో అవుతుందంట. ఎన్ని రంగులు ఉన్నాయో భూమి మీద అన్ని రంగులతో పూసలు మాలలు తయారు చేసేసి ఇది దానికోసము అది దంచుకుంటే ఈ ఫలితము, ఇది వేసుకుంటే ఆ ఫలితం అనేసి ప్రచారాలు చేసి డబ్బులు దండుకుంటున్నారు తప్ప ఏ ప్రయోజనము లేదు, లేదు, లేదు. పూర్వం నుంచి ఉన్నవి రెండే మాలలు, ఒకటి తులసి మాల, ఒకటి రుద్రాక్షమాల. తులసిమాల వైష్ణవ సాంప్రదాయ పరులు, విష్ణు భక్తులు ఇష్టంగా ధరిస్తారు. అది పవిత్రతను కలిగిస్తుంది. జపం కూడా తులసిమాలతో చేస్తారు, నిరంతరము తులసిమాల ధరిస్తారు. రుద్రాక్షమాల శైవ సాంప్రదాయ పరులు, శివపూజ చేసేవాళ్ళు. అలాగే శివపూజతో అనుసంధానంగా ఉన్న ఇప్పుడు ఏదైనా పార్వతీదేవి, దుర్గాదేవి పూజ కూడా చేయాలంటే మరి ఆవిడ ఆయన భార్యే కదా. గణపతి పూజ చేయాలంటే గణపతి కార్తికేయుడు ఆయన కొడుకులే కదా. కాబట్టి వీటికి అనుబంధంగా ఉన్న ఇతరత్ర పూజలు ఉపాసనలు చేసేవాళ్ళు కూడా రుద్రాక్ష ధరిస్తారు. అంతే తప్ప ప్రత్యేకంగా ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క మాల, ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క మాల, ఒక్కొక్క రంగు అని ఈ మధ్య కాలంలో ఇవన్నీ సృష్టిస్తున్నారు. అవేం లేదు, ఉంది తులసిమాల, రుద్రాక్షమాల రెండే ఉన్నాయి. విష్ణు సంబంధంగా చేసే అన్నీ కూడా తులసిమాల ధరించి చేస్తారు. శివ సంబంధంగా చేసేవన్నీ కూడా రుద్రాక్షమాల ధరించి చేస్తారు. ఈ సంబంధం పాటించే వాళ్ళు, ఈ లైన్ పాటించే వాళ్ళు తులసిమాల ధరిస్తారు, ఆ లైన్ పాటించే వాళ్ళు రుద్రాక్షమాల ధరిస్తారు. ఇవి రెండు కూడా శరీరానికి పవిత్రత కలిగిస్తాయి. అంతే తప్పితే నేను కోట్లు కోట్లు డబ్బు తీసుకురావు. ఇవి రెండు ధరించే వాళ్ళు అపవిత్రమైనవి తినడము, అపవిత్రమైనవి తాగడము, అపవిత్రమైన ఆచరణ చేయడము చేయనేకూడదు. అప్పుడు నీకు ఫలితాలు రాకపోగా ఇంకేదైనా ఇట్లాంటి అంటే ధరించి అవమానించావు కాబట్టి నీకు ఫలితం కూడా మంచిగా ఉండకపోవచ్చు. అప్పుడు దుర్వాసుడు స్వామి దగ్గర నుండి ఒక నిర్మాల్యం మాల తీసుకుని వస్తూ వస్తూ ఇంద్రుడు కనపడితే ఇంద్రుడికి ఇస్తే ఆ ఇంద్ర నిర్మాల్యం మాలను ఏం తీసుకునేది విష్ణువు అనేసి శిశిరు కొట్టి ఏనుగుకి ఇచ్చాడట. ఆ ఏనుగు తోటంతో చించి పారేసింది. ఆ మాత్రం పాపానికి ఈ ఇంద్రుడికి రాజ్యం పోయింది అని కథ. అంటే తులసిమాల లేకపోతే రుద్రాక్షమాల భగవత్ ప్రసాదంగా లభించినది, పవిత్రమైనది ఏది కూడా నీవు నీ ఇష్టంగా నియమాలు పాటించకుండా ధరించి దుర్వినియోగం చేయకూడదు. ఉల్లి వెల్లుల్లి ఆపడానికి, తినకుండా ఆపడానికి కుదరకపోయినా కనీసం మాంసాహారం తీసుకోకుండా నువ్వు వెజిటేరియన్ ఫుడ్ తీసుకునే పని అయితే నువ్వు ఈ రెండింటిని ప్రశాంతంగా ధరించవచ్చు. పీరియడ్స్లో ఉన్నప్పుడు మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిమాల ధరించకూడదు. అలాగే రుద్రాక్షమాల మాల కాకపోయినా ఒక రుద్రాక్ష అయినా సరే దారానికి వేసుకోవడము, గొలుసులకు వేసుకోవడం కూడా చేస్తున్నారు. అలా కూడా చేయొచ్చు, తప్పేమి లేదు. అయితే ఈ తులసిమాల రుద్రాక్షమాల లేదంటే ఒరిజినల్ రుద్రాక్షలు, ఒరిజినల్ తులసి ఎలా గుర్తుపట్టాలి, ఏ టెస్ట్ చేస్తే ఈ ఒరిజినల్ అని తేల్తాయి అన్న విషయం గురించి ఇంకొక వీడియోలో కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు చక్కగా ఈ వీడియో అర్థమైందని ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీ సందేహాలు ఏమైనా ఉంటే మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.